కావాలి సంతోష.
మాట్లాడతావా మాట్లాడవా?
మాట్లాడతా.
మాటలతో ఆడుకుంటావా?
మాటలతోటి ఆడుకుంటా.
సూపర్ అమ్మా. ఎస్.
అనిత.
అనిత.
మాట్లాడతాను.
అనితర సాధ్యంగా మాట్లాడుతూనే ఉంటాను. ఓకే. ఎస్ మేడం తీయకండి. ఎస్.
స్వాతి.
స్వాతి గారు.
మాట్లాడదాం అనుకుంటే సార్ మాట్లాడనివ్వట్లేదు.
ప్రతి మాట స్వాతి చినుకులా ఉంటుంది. ప్రతి మాట అంటే ఇప్పుడు అందుకని సాయంత్రం అయింది కాబట్టి ఇప్పుడు మాకు మాట్లాడిస్తున్నా.
ప్రతి మాట స్వాతి చినుకులా ఉంటుంది.
మాట్లాడిస్తుంటే కొంచెం ఫ్రీ అవుతుందా? ఓ ఇంతే కదా అనిపిస్తుందా? అనిపిస్తుందా? నిద్ర వస్తుందా? మా తినాలి బ్యాచ్ నడుస్తుందా? మీకు సంబంధం లేదు. ఎస్, నిద్ర వస్తుందా? వస్తలే కదా. రైట్. అందుకని ఏటో వెళ్ళిపోయింది మనసు. Right, okay.
Madam చెప్పగానే అప్రోప్రియేట్ గా మాట్లాడగలిగారు. అంటే ఎటువంటి భయం లేకుండా ధైర్యంగా మాట్లాడగలిగారు. That's very good.
ఎటువంటి జంకు లేదు కాబట్టి గ్రేట్. కొట్టు చెప్పండి. ఎమోషన్స్ కావచ్చు. Yes sir.
Time అనేది చూసుకుంటే బాగుండేది. టైం పనే వరకు మేడం.
చెప్పదలుచుకున్న విషయాన్ని 1 మినిట్ లోపలనే చెప్పగలగాలి. కంక్లూజన్ కూడా ఇవ్వాలి. మధ్యలోనే బాహుబలి పార్ట్ 1 అయితే 1 ఇయర్ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? రైట్, నెక్స్ట్.
వాయిస్ కూడా కొంచెం అప్ అండ్ డౌన్స్ తో చెప్పే చోట
చెప్పే వాయిస్ మాడ్యులేషన్. ఓకే, నెక్స్ట్ అమ్మా.
సార్, వాయిస్ కొంచెం హై పిచ్లో చెప్పి హ్యాండ్ మూమెంట్ ఇంకొంచెం ఉంచితే బాగుంటుంది. అయినా సరే చాలా ధైర్యంగా చెప్పారు.
వచ్చింది, మధ్యలో నుంచి వచ్చింది hand movements. Okay, done. Right, next.
Moment into audience రావచ్చు.
రావాలి, వచ్చి చాలా ఇంటరాక్ట్ అవుతూ చెప్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. బాడీ లాంగ్వేజ్ సూపర్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చక్రి సార్. ఒక్క నిమిషం. మీరంతా రెడీ? ఓకేనా? ఇక్కడ ఓకేనా మీకు? చెప్పాలి, మీరు ఒక వాక్యం చెప్పాలి. లైట్స్ కెమెరా యాక్షన్ చెప్తే స్టార్ట్ చేస్తుంది, ఒక టైం స్టార్ట్ అవుతుంది.
Happy evening everyone. నాకు ఇష్టమైన ఒక కొటేషన్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. మన నలుగురికి మంచి చేస్తే ఆ మంచి ఒక లా ఆఫ్ అట్రాక్షన్ విధంగా తిరిగి మనకు వస్తుంది అనేది నేను నమ్ముతాను. అది నేను ఎప్పుడు పాటిస్తాను. Thank you so much.
1 minute non stop.
ఒకటే కొటేషన్ అన్నారు కదా.
ఏదైనా ఒక వాక్యం, మీకు నచ్చిన వాక్యం మీద 1 మినిట్ మాట్లాడాలి. ఏదైనా చెప్పండి.
మంచితనం నలుగురికి చేసినప్పుడు ఆ మంచితనం ఏదో ఒక విధంగా లా ఆఫ్ అట్రాక్షన్ విధంగా తిరిగి వస్తుంది అనేది నేను నమ్ముతాను. మనం నలుగురికి మంచి చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో వచ్చే సంతోషాన్ని చూసినప్పుడు మనకు అది ఒక రకమైన తృప్తినిస్తుంది. ఆ తృప్తి కోసమైనా మనం నలుగురిని మోటివేట్ చేయాలి, అందరికీ మంచి మంచి విషయాలను చెప్పాలి, మంచి కొటేషన్స్ ద్వారా వాళ్ళకి మంచితనానికి తొందరలో రీచ్ చేయొచ్చు. ఒక స్టోరీస్ ద్వారా, ఒక మోటివేషనల్ స్టోరీ చెప్పినప్పుడు కానీ, ఒక మంచి కొటేషన్స్ చెప్పినప్పుడు కానీ.
మీకు చెప్పాను, మేము స్టార్టింగ్ మీరు మాట్లాడమంటే సార్ అన్మ్యూట్ చేసుకోమంటే చేసుకోక కొంచెం మమ్మల్ని అవుట్పుట్లు అప్పుడు ఇబ్బంది పాలు చేశారు. అవునా? అయితే మీకు లాస్ట్ చెప్పాను, ఆఫ్లైన్లోకి వచ్చినప్పుడు మైకులు మీ దగ్గర నుంచి లాక్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి. ఎంతసేపు మాట్లాడమన్నా సార్? ఎంతసేపు మాట్లాడమన్నా?
1 మినిట్.
ఒక నిమిషం ఛాన్స్, 2 నిమిషాలు. ఎంతసేపు మాట్లాడండి? ఇంకా నేను ఏదో పక్కన నిలబడే వరకు అంతేనా? నిలబడ్డందుకు వదిలేసింది, లేకుంటే ఇంకా కంటెంట్.
అయిపోయింది సార్, కంటెంట్.
అంటే ఇంకా ఇంకా దుబ్బుదామని
చెప్పదలసిన విషయాలు అయిపోయినాయి కాబట్టి వదిలిపెట్టింది, లేకుంటే వదిలేటోడు కాదు.
వదిలేటోడు కాదు, బాగాలే.
ఓకేనా? సో thank you sir. మొత్తానికి అయితే మేము ఏదైతే మాట ఇచ్చినామో మీ ద్వారా ఆ మాట నెరవేర్చుకున్నామని చెప్పేసి ఒక మేడం వీడియో ఇస్తుంది. ఆ ప్రూఫ్ అయితే మాకు దొరికింది. ఓకేనా sir?
Thank you sir, me ఆశీర్వాదం కావాలి మాకు.
సో మనకి మన గురువు గారు ఉన్నారు, గంప నాగేశ్వరరావు గారు.
నేను చిన్నపిల్లలు అనుకుంటున్నాను సార్, మీరు మా గురువు, మీరందరూ కూడా.
మేము మన ఎస్
మేము చాలా పర్సనల్గా ట్రాన్స్ఫార్మ్ అయినాం sir. Thank you very much.
Yes so ఇది మేము మాకు thanks వద్దు, మాకు మీలాంటి వాళ్ళని ఇంకా 10 మందిని తీసుకొచ్చి వారికి కూడా ఇలాంటి సేవలు అందించాలని మీ ద్వారా కోరుకుంటున్నాము. కొట్టండి చప్పట్లు గట్టిగా. 1 2 1 2 3 1 2 1 2. Thank you, thank you. So మనం ఇంత అద్భుతమైన మాటలు విన్నాం కాబట్టి ఇంకా మనం తగ్గేదే లేదు, ఆగేదే లేదు. ఇదే.